హాయ్ పిల్లలు, ఒక సూపర్ కథ వినడానికి రెడీగా ఉన్నారా? ఈరోజు మనం మన చిన్న పిల్లితో ఒక అడ్వెంచర్కి వెళ్తున్నాం. ఒకప్పుడు ఒక చిన్న పిల్లి ఒక అందమైన సీతాకోచిలుకను చూసింది. అది చాలా అందంగా ఉంది. సీతాకోచిలుక గాలిలో ఎగురుతూ ఉంది. మై పిల్లి దాని వెంట పరిగెత్తకుండా ఉండలేకపోయింది. దూకుతో, గెంతుతో పిల్లి దానికి దగ్గరగా వెళ్తుంది. చాలా ఉత్సాహంగా ఉంది కదూ. అబ్బా! పిల్లి పాదం రైలు పట్టాల మధ్యలో ఇరుక్కుపోయింది. అయ్యో! పిల్లి భయపడ్డానికి ప్రయత్నించింది, కాని రాడ్డు దానిని వదలేదు. పిల్లి గట్టిగా మ్యావ్ మ్యావ్ అని అరిచింది, ఎవరైనా వింటారేమో అని. సహాయం, సహాయం! కాని అక్కడ ఎవరూ లేరు. పిల్లి గుండె లల్లమంది. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఏమీ అర్థం కాకపోయినప్పుడు పిల్లి పైకి చూసి మళ్ళీ సీతాకోకచిలుకను చూసింది. అది మెల్లగా రెక్కలు ఆడిస్తూ ధైర్యం వదలొద్దు అని చెబుతున్నట్టు అనిపించింది. కొత్త ఆశతో పిల్లి మరోసారి బలంగా లాగింది. ఏమందో తెలుసా? పిల్లి పాదం బయటపడింది. హుర్రే! పిల్లి కత్తురు రెప్పపాటు చాలా సంతోషంగా ఉంది. సీతాకోకచిలుక ఎగిరిపోయింది. మరి పిల్లి తన జీవితంలో ఒక గొప్ప అనుభవాన్ని పొందింది. గుర్తుంచుకోండి స్నేహితులారా, కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంగా ఉంటే బయటపడటానికి ఒక మార్గం ఎల్లప్పుడూ ఉంటుంది. మరి పిల్లి అడ్వెంచర్ ఎలా అనిపించింది? మరిన్ని కథల కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తర్వాత కలుద్దాం చిన్న అడ్వెంచరస్.